Hi, welcome to my channel. మేము ఊరు నుంచి ఇప్పుడే వచ్చినాము. ఇంక ఇంటికి చెప్పినాను కదా బెంగళూరు పోతాను అనేసి, అందుకే ఊరికి పోయి వచ్చినాను నేను ఇప్పుడు తానే. ఇంకా గాజులు అయితే వేపించింది మా ఇన్న భార్య,
నావి మా అవ్వ ఇచ్చింది.
దానికి వాళ్ళ అవ్వ తీయించింది ఆకుపచ్చవి. ఇంకా ఈడు దండికి తీయించిండారులేండి శైలుకి. ఇంకా ఇదైతే వీడియోలో చూసినారు కదా మీరు, డ్యాన్స్ చేసింది మళ్ళా చూపించినాను కదా వీడియో. అది మా పాప కొనిచ్చిందండి. సెట్ వచ్చేసి ఆరు వందలు. సరే తీమా. ఇంకా చూడండి గాజులు ఎన్ని ఉన్నాయో, కవర్కి ఇచ్చినారు గాజులు అయితే. ఇది వడ్డానము, ఇదిగోండి సెట్
ఇది వేసుకొని ఇంటికి కదా ఫ్రెండ్స్, అందుకు అట్లుంది.
వేసుకొని ఉండే కదా నేను ఆ వీడియోలో. ఇంకా రాత్రి అయితే వచ్చినాం లేంది ఇంటికి. అది ఆరు వందలు వచ్చింది సెట్ ఇంత. ఇంకా ఇవన్నీ వాళ్ళ అత్త వాళ్ళ అవ్వ తీయించింది ఊర్లో రోజు. అవ్వ మా ఎత్త మా ఇంటి ఆయన వాళ్ళ అమ్మ చూడండి ఎట్లా చెప్తున్నాడు, మా అమ్మ తీయించిందని చెప్పే అంటున్నాడు. ఇవి తీయించిండారు, ఎప్పుడైనా ఒక్కొక్క గాజు వేసుకోమని చెప్పి. ఇదొక సెట్ తీయించిండారు. సరము కమ్మలు దానికి దానికి సెట్ అయితే ఇట్లా వచ్చింది.
ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, బ్లైండ్ బాల్స్ లాగా. ఇది రెండు జతలు
ఇంకా రాగుకైతే బట్టలు తెచ్చినాము చూడండి, పుట్టినరోజుకి బట్టలు.
బర్త్డే.
శుక్రవారం మా రాగుది బర్త్డే అండి.
అందరూ విషెస్ చెప్పండి మర్చిపోకుండా ఫ్రెండ్స్.
ఇట్లా షర్ట్ వచ్చింది.
తీరు.
నాకు డ్రెస్ తీయించా, వైట్ ప్యాంట్ వచ్చిందిలేండి దీనికి.
నేను
పట్టుకో సైడ్ ఇట్లా డ్రెస్ అయితే నాకు ఒకటి కొనిచ్చింది. నేను ఇదే ఫస్ట్ ఇట్లా తీసుకోంది. నేను ఎప్పుడు కుట్టించేదే బట్టలు, నేను ఎప్పుడు అట్లా వేసుకోను.
ఇది చూడండి డిజైన్ అలాగే ఉంది కదా ముందుగా.
శైలుకి ఒక జత.
దీని ప్యాంట్ ఎత్తుకొని పోలే, మర్చిపోయి పోయినాను నేను. ఇట్లా కలర్ వచ్చింది ప్యాంటు, ఇంకా అందుకే నా ప్యాంట్ వేసిండాను దానికి వచ్చేటప్పుడు. ఇంక ఇవన్నీ గాజులేనండి. ఇది కవరు, ఇదిగోండి అన్నీ కొనిచ్చినారు. గాజులు అయితే ఏమి కొనే పనే లేదు నాకు. ఎన్ని గాజులు. ప్యాంట్ అయితే ఇది, ఓ ప్యాంట్ చూపిలేదే దాని ప్యాంట్ అయితే ఇది ఇట్లా చూసి నువ్వు వేసుకో జీన్స్. మా బాబుకి మా శైలుకి ఎన్నో రోజుల నుంచి నేను ఇది బుక్ చేయాలనుకున్నాను, కాలేదు. మా పాపే కొనిచ్చేసే. మా ఎన్ని భార్య అదే దేవి అని వస్తా అంటారు కదా ఇక్కడ, ఆ పాపే. రేటా రేటు పద్ పద్దెనిమిది వందలు చెప్పురి బట్టలు ఇవి. వెయ్యి నూరు రూపాయలు ఇచ్చింది బట్టలకైతే. ఇది ఆరు వందలు అంది సెట్టు.
ఆరు వందల అరవై.
ఆరు వందల అరవై ఆరు వందల అరవై అంట. అంటే నేను చూసే దాంట్లో ఉండి రేటు చెప్పేదైతే నేను గమనీలే, అంటే చూసే చూస్తా ఉంటిమి అందుకనేసి. ఇంకా గాజులు అయితే దండిగా ఉన్నాయండి. అసలు శైలుకి ఏమి కొనే పనే లేదు, చాలా ఇచ్చినారు గాజులు అయితే. ఇవన్నీ ఒక సెట్టు.
బాగున్నాయి కదా బాగున్నాయి.
మా అత్త ఏం చేసిందంటే ఒకేసారి తీయలేదండి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎవరైనా ఇంటికాడికి వస్తా అంటారు కదా బండ్లలో, అప్పుడైతే తీసి పెట్టేసింది. ఇంకా చూడండి ఇంకా ఇన్ని ఉన్నాయి గాజులు అయితేనేమో అన్నీ మా శైలుకే కొనిచ్చినారు. మా రాఘవకైతే కొంచెం క్యాష్ వచ్చింది లేండి, రెండు వందల
రాలే అవన్నీ నా నూరు రూపాయలు నావి.
ఇంకెంత అండి ఇది?
అత్త యాభై, అవ్వ యాభై అంతే.
అంతేనంట. ఇదో మొక్క ఇట్లు పెడతాడు ఇంకా అమాయకుడిలాగా.
నా డబ్బులు అంటే మమ్మీ.
శైలుకి అన్నీ కొనిస్తారు, ఏమంటే ఆడపిల్ల కదండి అందుకే అన్నీ కొనిస్తారు. వీడు మగపిల్లడు కాబట్టి ఏం కొనిరు, అందుకు మొక్క అట్లా పెడతాడు. మా ఇంట్లో ఆడబిడ్డలు తక్కువ, మగబిడ్డలు ఎక్కువ మా ఇంట్లో. ఆడబిడ్డలు ఎక్కువనా? చీ, మగబిడ్డలు ఎక్కువ, ఆడబిడ్డలు మా ఇంట్లో ఇద్దరే ఉండేది. వాళ్ళు నలుగురు అన్న తమ్ముళ్ళు మా ఇంటి ఆయన వాళ్ళు.
చెప్పా.
సరే, నేను పోయేస్తా.
సరే తీసుకొని వచ్చి.
సరే.
ఇంకా వంట అయితే ఏం చేయను నేను, అందుకే హోటల్లో తెచ్చేకపోతున్నాడు. గోఫీ రైస్ అయితే చెప్పిండాను తెమ్మని.
Chicken rice, kebab rice,
chicken రైసా? రే యాదవ్ చెప్పురా నాకు రాదు.
kebab rice,
kebab rice అంట అడుగుతా ఉండారు పిల్లోళ్ళు, అందుకే తెచ్చకపోయిండారు. మెంది పెట్టుకొని నెల అయిపోయిందండి, ఇంకా పోతా లేదు, ఇంకా అట్లే ఉంది నాకు. నెల పైన అయిపోయింది.
nail polish.
గాజులు అయితే నాకు బాగా నచ్చింది, మా పాప వేపించేస్తే ఆడే నాకు. చేతులు అసలు కదులుతా లేదు కొంచెం కూడా అట్లున్నాయి.
చెయ్యి చూసారా గాజులేసారా, చెయ్యి చూసారా గాజులేసారా అట్లుంది. ఇంక ఇవన్నీ సర్దుకోలే, ఇవి చాలా ఉన్నాయి లేండి, అన్నీ చూపించే కవుదు నాకు, తీసి తీసి చూపించాల. ఇంకా ఇవి రెండు సెట్లు కొనిచ్చిండేది, ఒక సెట్ శైలు ఆడేసుకొని ఉండేవాళ్ళ ఇంట్లో, అందుకే ఇంకొక సెట్ ఈడుంది. ఇదిగోండి ఆడ వాళ్ళ ఇంట్లో వాడింది, అందుకే ఒక సెట్ ఇట్లే పెట్టినాను. అయ్యో అన్నీ దండిగా ఉండాలిలేండి. ఇది మా బంగారు కలర్ మాదిరి అనేసి ఇది ఒక సెట్ తీసి పెట్టింది, రెండు సెట్లు తీసింది మా అత్త ఇట్లా. అవి
బంగారం
బంగారం బంగారం ఎంత పెట్టారు బాబు బంగారం అంటారు కదా, అట్లా ఇట్లా చాలా కొనిచ్చింది. అంటే ఇది వేరే అండి సెట్టు, అది వేరే సెట్టు, ఒకే రకం ఉంటుంది చూసేదానికి. ఎక్కడెద్రా
ఒకేలాగా.
చూడు, ఇది ఒక సెట్ వచ్చిందా చూడు, డిజైన్ ఎట్లా వచ్చిందో చూడు, అట్లా డిజైన్ ఇట్లా వచ్చిందండి ఒకటి.
ఓ డిజైన్
ఈ డిజైన్ వేరే అట్లా వచ్చింది. చూస్తే ఒక రకం ఒకే రకంగా ఉంది అనుకుంటారు. శైలుకైతే అసలు గాజులు కొనే కొనే లేదు, దండిగా ఉన్నాయి. పెట్టేయరా అన్ని. ఇంకా నేను నిదానంగా సర్దుకుంటాను, ఇప్పుడు అవ్వదు సర్దేకి. ఇంకా మా శైలు బా మా రాగు బట్టలు అయితే వచ్చింది. శైలుకైతే సెట్ ఎన్ని అసలు ఎన్ని రోజుల నుంచి అనుకుంటాను నేను తీయాలని. మా పాప తనకు ఆడబిడ్డలు లేరులేండి, ఒకడే కొడుకు లడ్డు, ఆ పాప కొనిచ్చింది.
గిరి
గిరి కుమార్ వాని పేరు.
రియల్ నేమ్
ఇంకా బర్త్డేకి రాలేను వదినా నేను అనేసి ఓ రావేంద్ర బట్టలు కూడా ఆడే కొనిచ్చేసే. నేను తేవాలనుకుంటే ఇంకా పండుగలు వస్తాను కదా, వినాయకుని పండుగ, అప్పుడు తీస్తాను. ఇంకా బర్త్డేకి అయితే ఏం చే తీసేలేదు. మా రావేంద్రకి విషెస్ చెప్పండి అందరూను, వాడు బాగుండాలా మంచిగా ఉండాలా అని ఆశీర్వదించండి. కామెంట్లో చేయండి, కామెంట్ చేయండి. మా రావేంద్రకి ఎన్నేళ్ళు పడతాయి?
పదహారు
పదహారు పడతాయి. వాడు పుట్టిండేది నాకు తెలీదు, కానీ వానికి తెలుసు. వాళ్ళ డాడీ చెప్తా ఉంటాడులేండి,
లేదు.
వానికి తెలుసు అంట. అంటే నువ్వు పుట్టిండేది నీకే తెలుసా? డాడీ చెప్తేనే కదా తెలుసు. చూడండి ఎట్లా చెప్తాడు, ఒప్పుకునే ఒప్పుకోడు మా రావేంద్ర. Idiot, stupid.
Subscribe
subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా రావేంద్రకి తప్పకుండా విషెస్ చేయండి అందరూను. శుక్రవారం బర్త్డే, జూలై ఐదుకి పుట్టిండేది. మధ్యాహ్నము ఒకటిన్నరకు పుట్టినాడు మా రాగు. ఒరే తల ఆడించిన గుద్దుతాను మూతికేసి చూడు.
బాయ్. నీకు.
ఏం చెప్పాలి?
ఎవరికి వీళ్ళకా చెప్పు.
నీకు.
నాకా? నాకేమో ఒక విశేషం చెప్తాడంట వాడు, ఏమో అడుగుతా ఉండండి వాని బాధ ఏమో. ఇంకా చూడండి, ఇంకా ఎగ్ రైస్ అయితే తెచ్చేసినారు.
చదువుకుని అడుగుతారు.
గోబీ రైస్ తీమా
కబాబ్ రైస్, కబాబ్ రైస్
ఓపెన్ మాడు.
మూడు తెచ్చినాము.
వాళ్ళిద్దరూ తిని మనం ఇద్దరు.
నాకు సపరేట్ ఒక ఇచ్చేమా.
సరే,
నేను మమ్మీ తింటాం.
వండుకోమ్మా, నీకు ఒకటే సపరేటు.
వాడికి సపరేట్ తెచ్చినా లేదు.
తిను తిను, నేను శైలు తింటాము, నువ్వు తిను.
నేను మమ్మీ తింటాం.
ఆహా, నేను నువ్వు తిందాము, శైలు వాడు తిని
శైలు అంత తిందే, ఆ పాప తక్కువే తినేది.
మిగిలితే అది ఎక్కువ. Chicken rice,
చికెనా? గోబీ రైస్ అనుకుంటే
అదే కదా.
chicken rice.
ఎల్లి తాగు.
Kebab rice,
chicken rice తెచ్చిండారు, kebab rice.
Chicken rice మా మమ్మీ కబాబ్ గోబీ రైస్ అనుకునింది.
రండి ఫ్రెండ్స్, అందరూ తిందాము. మా ఆయనకి నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇంకా తిన లేదులేండి పాపం గొంతు మేము పోయినాం కదా, ఇంకా జ్యూస్లు ఎక్కువ తాగినట్లున్నాడు. ఇది మాట్లాడు ఒకసారి,
రసన. రసన.
మాట్లాడే. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఎవరు
అది అంత వస్తుంది అంతే, ఎక్కువ మాట్లాడేకి వస్తలేదు పాపము.
తిట్టుపా.
తింటారా?
ఇంకా బెంగళూరుకి ఎందుకు పోయినా నేను మీకు చెప్పలేదు కదా. నేను మా అన్న చనిపోయినాడు, కమ్మలు కుదువు పెట్టిండంటే బెంగళూరులో. మీరు చూస్తున్నారు కదా, నాకు ఇన్ని రోజులు కమ్ములు లేదు.
ఎర్రగడ్డలు లేవా?
ఈరోజు అయితే ఇడిపించుకొచ్చుకున్నాను. బెంగళూరులోనే మా అన్న చనిపోయింది, అక్కడే కమ్ములు పెట్టిండి, ఇడిపించుకొని వచ్చినాను. ఇన్ని రోజులు అందుకే నా చెవుల్లో లేవు, ఇప్పుడైతే తీసుకొని వచ్చినాను. బెంగళూరులోనే కుదువు పెట్టిండి, వాళ్ళ అమ్మది ఆధార్ కార్డు తీసుకొని అక్కడే కుదువు పెట్టిండి. ఇంకా ఇంకా పదివేలు అట్లా అప్పు చేసిండి, అది ఇచ్చేసినాను. ఇంకా ఏం అప్పు లేదండి, అంత తీర్పుకొని వస్తాను నన్ను ఒక్కొక్కటే. ఇంకా బాయ్ అండి, ఇంకా టైం అయిపోయింది, ఇంకా మేము పనుకోవాలా, పొద్దున్న పనుకోవాలా కదా, అందుకనేసే. ఇంకా పూజను ఉండేలేండి, వాళ్ళ ఇంట్లో పూజ అంతా తీయలేదు నేను. పూజ చేసుకొని అట్లే కమ్ములు ఇడిపించుకొని ఆడ ఇంకొచ్చినాను. ఇంక అయిపోయింది అంతాను. ఇంకా అట్లే మా పాప వాళ్ళ ఇంటికి పోదాం రా అంటా ఉంటే ఇంకా మా దేవి దేవి వాళ్ళ ఇంటికి అయితే పోయి వచ్చినాను. అట్లే అత్తోళ్ళ ఇల్లు, మా పెద్ద తోడుకోడళ్ళ ఇల్లు, ఇంకా మా దేవి ఇల్లు అంతా తిరుక్కొని వచ్చినాను. ఇంకా మా చిన్న తోడుకోడళ్ళ వాళ్ళ ఇంటికి పోలేదు. ఎలాంటే అక్క ఆషాఢం కదా, ఆ పాపకు పెండ్లయింది కొత్తగా, అందుకని తోడుకొని వచ్చేకి రాయదుర్గం పోయిండే, ఆ అక్క లేదు ఊర్లో, ఇంకా అందుకే వాళ్ళ ఇంటికి పోలే. ఒకసారి వీడియో పెట్టినాను కదా, నా ఎట్లే ఉంటుంది ఆ అక్క. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే పోలే, ఇంక వాళ్ళ ఇంటికి పోయి వచ్చినాను అంతే. టైం అయిపోయింది ఆటకే. ఇంక అట్లే మా పాప వాళ్ళ ఇంటికి పోయి ఇప్పుడు వచ్చినాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ అందరికీను.